ప్రముఖ ఏవియేషన్ కంపెనీ బోయింగ్ కథ ముగియబోతుందా? ఇప్పటికే ఏవియేషన్ రంగంలో అపఖ్యాతి మూటగట్టుకున్న సంస్థ అంతరిక్ష రంగంలోని ఓటమి అంగీకరించక తప్పదా? అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ప్రకటన వింటే అవునని అనిపిస్తుంది. సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్ను తిరిగి భూమిపైకి తీసుకువచ్చేందుకు స్టార్ లైనర్ ఏమాత్రం సేఫ్ కాదని నాసా భావిస్తుంది. ఆ స్పేస్ షిప్ స్థానంలో ఎలన్ మస్క్ క్రూ-9 రంగంలోకి దించేందుకు సిద్ధమవుతుంది. అయినా సరే ఆ ఇద్దరు వ్యోమగాములు మరో 6 నెలలు స్పేస్ స్టేషన్లో ఉండాల్సిన పరిస్థితులు. ఇదే సమయంలో సునీత, విల్మోర్ ఇంతకాలం స్పేస్లో క్షేమంగా ఉండగలరా అనే ప్రశ్న బయటపడుతుంది. ఎందుకు బోయింగ్ స్టార్ లైనర్ ఎక్కడ ఫెయిల్ అయింది? ఎలన్ మస్క్ స్పేస్ ఎక్స్ ఆ ఇద్దరిని నిజంగా సేఫ్గా భూమిపైకి తీసుకొస్తుందా? Let's watch.
మరో 6 నెలలు అంతరిక్షంలోనే సునీత విలియమ్స్, విల్మోర్. బోయింగ్ స్టార్ లైనర్ స్థానంలో రంగంలోకి ఎలాన్ మస్క్ క్రూ-9. క్రూ-9 నిజంగా ఆ ఇద్దరిని క్షేమంగా భూమి మీదకు తీసుకొస్తుందా? నాసా అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ మాత్రమే కాదు, అంతరిక్ష ప్రయోగాల్లో ప్రపంచంలోనే టాప్. అయితేనే ఇద్దరు వ్యోమగాములను తిరిగి భూమి మీదకు తీసుకొచ్చేందుకు నానా తంటాలు పడుతోంది. పక్కా ప్రణాళికలతో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్లాన్ చేయాల్సిన టూర్ను ఒక ఫెయిల్యూర్ ఏవియేషన్ సంస్థను నమ్మి అడుగు ముందుకేసింది. రిజల్ట్ ఏంటో కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. 10 రోజుల్లోపే తిరిగి రావాల్సిన ఇద్దరు వ్యోమగాములు 2 నెలలు దాటిపోయినా స్పేస్ లోనే ఉండిపోవలసిన పరిస్థితులు. అసలు ఎప్పుడు తిరిగి వస్తారన్న ప్రశ్న కూడా ఇప్పటి వరకు సమాధానం చెప్పలేని స్థితి నాసాది. చివరికి వచ్చే ఏడాది ఫిబ్రవరిలోనే సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ తిరిగి వస్తారని, అది కూడా స్పేస్ ఎక్స్ క్రూ-9లోనే అని చల్లగా సెలవిచ్చింది. అయితే ఇద్దరు వ్యోమగాములను క్షేమంగా తిరిగి భూమి మీదకు తీసుకొచ్చేందుకు బోయింగ్ స్టార్ లైనర్ కంటే ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్సే బెటర్ అని నాసా ఎందుకంటోంది? ఇద్దరు యుఎస్ వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ సరిగ్గా జూన్ 5న 10:52 బోయింగ్ స్టార్ లైనర్లో ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కు ప్రయాణాన్ని ప్రారంభించారు. వారి ప్రయాణం కేవలం 8 రోజుల వ్యవధితో మాత్రమే ఖరారైంది. కానీ స్టార్ లైనర్లో హీలియం లీకేజీ వ్యోమనౌక ప్రయాణానికి చోదకంగా ఉపయోగపడే 28 థ్రస్టర్లలో 5 సమస్యలు రావడం వంటి కారణాలతో ఇప్పుడు ఇద్దరు వ్యోమగాముల 8 రోజుల ప్రయాణం కాస్త చివరికి సుదీర్ఘమైన 8 నెలల ప్రయాణంగా మారింది. ఇప్పటికే 2 నెలలు పూర్తయిన నేపథ్యంలో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ మళ్లీ తిరిగి వస్తారా, రాగలరా అనే సందేహాలు సామాన్య జనంలో అంతకంతకు పెరుగుతున్నాయి. మరోవైపు ఈ ఎపిసోడ్ పై రియాక్ట్ అయిన ఇస్రో చీఫ్ సోమనాథ్ సైతం కీలక వ్యాఖ్యలు చేశారు. యుఎస్ లేదా రష్యా దగ్గర మాత్రమే ఇప్పుడు ఆ స్పేస్ లో చిక్కుకున్న వ్యోమగాముల్ని కాపాడి తిరిగి భూమి మీదకు తెచ్చే సాంకేతిక పరిజ్ఞానం ఉందన్నారు. అయితే అందుకు భిన్నంగా ఇప్పుడు నాసానే అధికారికంగా ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్ పై బాధ్యతను పెట్టడం, అందుకు సంబంధించి నాసా అడ్మినిస్ట్రేటర్ బిల్ నెల్సన్ ప్రకటన చేయడంతో వ్యోమగాముల రిటర్న్ జర్నీపై భిన్న రకాల చర్చలకు ఆస్కారం ఏర్పడింది.
NASA has decided that Butch and Suni will return with Crew 9 next February.
And that Starliner will return uncrewed, and the specifics in the schedule will be discussed momentarily.
SpaceX Crew-9 mission September చివరి వారంలో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కు ప్రయాణమవుతుంది. ఆ క్రమంలో నలుగురికి బదులుగా ఇద్దరు ప్రయాణికుల్ని Elon Musk SpaceX Crew-9 తీసుకువెళ్తోందని, అలాగే అదనపు కార్గోతో పాటు డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ లో ధరించే నిర్దిష్ట సూట్స్ కూడా తీసుకువెళ్తుందని, కాబట్టి స్పేస్ ఎక్స్ క్రూ-9 అక్కడికి చేరుకోగానే స్టార్ లైనర్ ను ఖాళీ చేసి తిరిగే డేటాతో కిందకి పంపొచ్చని, అక్కడ చిక్కుకున్న వ్యోమగాములిద్దరూ తిరిగి స్పేస్ ఎక్స్ క్రూ-9 లో రావచ్చనేది నాసా తాజాగా చెబుతున్న మాట. స్టార్ లైనర్లో తలెత్తిన సాంకేతిక సమస్యలను గుర్తించి పరిష్కారం కోసం నాసా యత్నించినప్పటికీ వాటికి పరిష్కార మార్గం కనుగొనలేకపోయింది. దాంతో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ తిరిగి భూమి మీదకు చేరుకునే ప్రయాణం వాయిదా పడుతూ ఎప్పుడు తిరిగి చేరుకుంటారో ఖచ్చితంగా తెలియని ఒక అనిశ్చితికి కారణమైంది. అయితే బోయింగ్ స్టార్ లైనర్ ను ఆస్ట్రోనాట్స్ లేకుండా తీసుకురావాలనుకోవడం వ్యోమగాముల్ని అత్యంత ప్రమాదకరమైన స్పేస్ ఫ్లైట్ నుంచి తప్పించి స్పేస్ ఎక్స్ క్రూ-9 లో తీసుకురావాలన్న నాసా యోచన వెనుక ప్రధాన కారణం వారి భద్రతే అంటున్నారు బిల్ నెల్సన్. దాంతోపాటు స్టార్ లైనర్ సాయంతో మరింత డేటా సేకరణకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే ప్రమాదానికి అవకాశాలుండవనేది నాసా చెప్పే మాట. ఈ క్రమంలో 2025 ఫిబ్రవరి వరకు అంటే మరో 6 నెలలు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ స్పేస్ లోనే గడపాల్సిన పరిస్థితి. స్పేస్ ఎక్స్ కూడా నాసాకు మద్దతునిచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించింది. నిజానికి Starliner spacecraft helium leakage సమస్యను ప్రయోగానికి ముందు నుంచే ఎదుర్కొంటోంది. అందుకే ఈ ప్రయోగం పలుమార్లు వాయిదా పడింది. ఎయిర్ క్రాఫ్ట్ ప్రారంభమయ్యే ముందు కూడా నాసాలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయినా ప్రణాళికాబద్ధంగా తాము అనుకున్న లక్ష్యాన్ని సాధించగలమన్న విశ్వాసంతోనే నాసా ఈ బోయింగ్ స్టార్ లైనర్ ని కక్షలోకి ప్రవేశపెట్టింది. కానీ ఆర్బిట్లోకి ఎంట్రీకి ముందే 3 హీలియం లీక్స్ ను గుర్తించగా మరో 2 లీకేజీ సమస్యలు కక్షలోకి ఎంటర్ అయ్యాక బయటపడ్డాయి. అయితే నాసా బృందం 2 హీలియం వాల్వులను గుర్తించి మూసివేయగా మిగిలిన వాల్వులకు పరిష్కారం లభించలేదు. దీంతో బోయింగ్ స్టార్ లైనర్ అక్కడ ఉండడానికే తప్ప తిరుగు ప్రయాణానికి, అది వ్యోమగాములతో కలిసి కిందకి రావడానికి ఎంతమాత్రం అనువైంది కాదని శాస్త్రవేత్తల బృందం నిర్ణయం తీసుకోవడంతోనే ఇప్పుడు మరో 6 నెలల ఆలస్యానికి కారణం. ముఖ్యంగా స్టార్ లైనర్ కు భూమిపైన సురక్షితంగా దిగేందుకు కావలసిన ప్రేరణ శక్తి కొరవడమే శాస్త్రవేత్తల ఆందోళనకు ప్రధాన కారణం. అందుకే క్రూ-9 ను రంగంలోకి దించుతున్నారు. మరోవైపు స్టార్ లైనర్ రీ ఎంట్రీ విషయంలో 3 రకాల ప్రమాదాలు ఉన్నట్టు గతంలో అమెరికా మిలిటరీ స్పేస్ సిస్టంలో పనిచేసిన రూడీ రిడాల్ఫీ సైతం తేల్చి చెప్పేశారు. Starliner spacecraft service module alignment అత్యంత కీలకమన్నది ఆయన మాట. ముఖ్యంగా స్పేస్ క్రాఫ్ట్ భూమికి సురక్షితంగా తిరిగి రావాలంటే సర్వీస్ మాడ్యూల్ సరిగ్గా అతుక్కోవాలని, క్యాప్సూల్ను సరైన కోణంలో అంటిపెట్టుకుంటేనే వారు సేఫ్గా భూమిపైకి తిరిగి రాగలుగుతారని చెబుతున్నారు. మాడ్యూల్ కోణం ఏమాత్రం సరిగ్గా లేకపోయినా అనేక దుష్పరిణామాలు జరిగే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఒకవేళ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ సరిగ్గా పనిచేయకుండా అంతరిక్షంలోనే నిలిచిపోతే అప్పుడు అందులో కేవలం 96 గంటలకు సరిపడా ఆక్సిజన్ మాత్రమే ఉంటుంది. అయితే ఈ పరిస్థితి కేవలం క్యాప్సూల్ సరైన యాంగిల్లో అతుక్కోకపోయినప్పుడు మాత్రమే తలెత్తే ప్రమాదం ఉంది. ఒకవేళ సరైన యాంగిల్లో అతుక్కోకపోతే భూవాతావరణంలోకి రాకుండా ఆర్బిట్లోనే ఉండిపోవచ్చు. అప్పుడు 96 గంటలకు మాత్రమే సరిపడా ఆక్సిజన్ ఉన్నందున వ్యోమగాముల ప్రాణాలకు ప్రమాదం జరగచ్చు. ఈ జర్నీలో ఏమాత్రం తేడా వచ్చినా క్యాప్సూల్ కాలిపోయే ప్రమాదం కూడా ఉందట. సో ఇన్ని సమస్యలున్న స్టార్ లైనర్ను నమ్మడం ఆ ఇద్దరి ప్రాణాలకే ముప్పుగా మారుతుందన్నమాట. కానీ అసలు ప్రశ్న ఏంటంటే మరో 6 నెలలు ఇద్దరు వ్యోమగాములు స్పేస్లో తట్టుకోగలరా అన్నదే. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ మరో 6 నెలలు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటారంటోంది నాసా. అందుకోసం కావలసిన మౌలిక సదుపాయాలు అక్కడ కల్పించామని, శిక్షణ కూడా వారికి ఇచ్చి పంపించామని అంటోంది. నిజానికి గతంలోనూ సునీత విలియమ్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 127 రోజులు ఒక్కసారి, 195 రోజులు ఇంకోసారి ఉండగలిగారు కాబట్టి ఫిబ్రవరి వరకు ఉండడం అంత పెద్ద సవాలైతే కాదని నాసా చెబుతోంది. అంతా అనుకున్నట్టు జరిగితే ఫిబ్రవరిలో ఇద్దరు వ్యోమగాములు సురక్షితంగా భూమి మీదకు రావడం ఖాయం. కానీ బోయింగ్కు మాత్రం ఇదో బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ గా మిగిలిపోతుంది. పైగా బోయింగ్ పై స్పేస్ ఎక్స్ పై చేయి సాధించడం ఖాయం. వాస్తవానికి బోయింగ్ వ్యోమనౌక ద్వారా గతంలో 2 మానవరహిత పరీక్షలు చేశారు. ఆ 2 విఫలమయ్యాయి. వాటి నుంచి నేర్చుకున్న పాఠాలతో తాజా మిషన్ రూపొందించినట్టు చెప్పారు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే గత వైఫల్యాల నుంచి బోయింగ్ నేర్చుకున్నదేం కనిపించడం లేదు. ఇదే సమయంలో మిషన్ కోసం $4.5 బిలియన్ ఖర్చు చేయాలని భావిస్తే ఇప్పటికే అంతకు మించి $1.5 బిలియన్ ఖర్చు అయింది. ఇలా చాలా విషయాల్లో విఫలమైంది కాబట్టి నాసా చివరికి స్పేస్ ఎక్స్ క్రూ-9 ను ఆశ్రయించాల్సి వచ్చింది.